Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఈ నవంబర్ నెలలో మొత్తం రాష్ట్ర ప్రభుత్వం నుండి ఏడు పథకాలకు సంబంధించిన అమలుకు సంబంధించిన అప్డేట్ అయితే రావటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా లబ్ధి చేకూరేలా ఈ పథకాలు అయితే రూపొందించబడ్డాయి. ఇవన్నీ కూడా జీవన స్థాయిని మెరుగుపరచడమే కాకుండా పేద మధ్యతరగతి కుటుంబాలకు గొప్పట గొప్ప ఊరటనైతే ఇవ్వబోతున్నాయండి. ఇక ఇప్పుడు ఒక్కో పథకం గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ అండి నవంబర్ ఒకటో తేదీ నుంచే ప్రారంభం కానున్నాయి. దివ్యాంగులకు ఆరు వేలు, సామాజిక భద్రతా పెన్షన్ నాలుగు వేలు, డయాలసిస్ పేషెంట్లకి పదివేల నుండి పదహైదు వేల వరకు కూడా ఇవ్వనున్నారు. సచివాలయ సిబ్బంది నవంబర్ ఒకటి నుంచి రెండు తేదీల్లో ఇంటింటికి వెళ్ళి పంపిణీ అయితే చేస్తారండి. ముఖ్యంగా ప్రతి నెల కూడా ఈ యొక్క తేదీల్లోనే పంపిణీ చేస్తారు. ఒకవేళ సెలవు దినం అయితే ముందు నెలకి అంటే ముందు నెల ముప్పై ఒకటి ముప్పై తేదీ కూడా పంపిణీ చేస్తారండి. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో అయితే ఈసారి నవంబర్ ఐదు లేదా ఆరో తేదీ వరకు కూడా పంపిణీలు అయితే అంటే ఈ పింఛన్ పంపిణీ కొనసాగుతుంది. ప్రభుత్వం ఆదేశం ప్రకారం రెండు రోజుల్లో తొంభై ఎనిమిది శాతం పంపిణీ పూర్తి చేయాలని అయితే లక్ష్యంగా పెట్టుకుంది. ఇక రెండవది వచ్చేసి వరద ప్రభావిత ప్రాంతాల వారికి రేషన్ సహాయం అండి. వర్షాలు, తుఫాన్ కారణంగా నష్టపోయిన కుటుంబాలకు ప్రత్యేకంగా ప్యాకేజీని అయితే ఇవ్వబోతుంది. ఇరవై ఐదు కిలోల బియ్యము, ఒక కిలో నూనె, బంగాళదుంపలు, చక్కెర, కందిపప్పు ఇవన్నీ కూడా రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకి ఉచితంగా ఇవ్వనున్నారండి. ఇక పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి కుటుంబాలకి మూడు వేలు నగదు సహాయం కూడా లభిస్తుంది. ఇక డ్వాక్రా మహిళల సబ్సిడీ రుణాలండి. మహిళా శక్తికి బలమైన ఆర్థిక ఆధారం. ఇక రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో కలిసి సబ్సిడీ రుణ పథకంను అమలు చేయబోతుంది. పశు సంవర్ధక, చిన్న వ్యాపారాలు, హస్తకళలు, పేపర్ ప్లేట్లు, బేకరీలు వంటి యూనిట్లకు ముప్పై ఐదు శాతం వరకు కూడా సబ్సిడీ లభించుతుంది. పశు పోషణ యూనిట్లకు ఒక లక్ష రూపాయలు విలువైనటువంటి యూనిట్పై ముప్పై ఐదు వేలు కూడా సబ్సిడీ అయితే రానుంది. ఇక మిగిలిన మొత్తం బ్యాంకు రుణంగా లభిస్తుంది. ఇది మహిళల స్వయం ఉపాధికి గొప్ప అవకాశం అండి. మీరు ముఖ్యంగా ఖచ్చితంగా ఈ అంటే మీ సిఆర్పిని లేదా సీసీని అయితే సంప్రదించాలండి. డీటెయిల్ గైడ్లైన్స్ అయితే పొందవచ్చు వారి నుంచి. ఇక నాలుగవది వచ్చేసి పిఎం సర్వనిధి పథకం అండి. ఇది వ్యాపారులకి, చిన్న వ్యాపారులకి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాల కలయికతో పిఎం స్వనిధి పథకం నుంచి మొదట పదహైదు వేలు వడ్డీ లేని రుణం అయితే రానున్నది. తర్వాతి దశలో ఇరవై ఐదు వేలు, చివరి దశలో యాభై వేల వరకు కూడా రుణం అండి. అవసరమైన పత్రాలు వచ్చేసి ఆధార్ కార్డు, వ్యాపారం చేసుకునే ఫోటో, చిన్న దుకాణం లేదా స్టాల్స్ వివరాలండి. డ్వాక్రా మహిళల ద్వారా లేదా బ్యాంకు ద్వారా కూడా నేరుగా అప్లై చేసుకోవచ్చు.
ఇక ఐదవది ఆడబిడ్డ స్కీమ్ అండి. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఈ పథకానికి ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాలు యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకి నెలకి పదహైదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అయితే అందనుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలండి. పేద కుటుంబాల ఆడబిడ్డల భవిష్యత్తుకు భరోసానివ్వనుంది. నవంబర్లో క్యాబినెట్ మీటింగ్ తర్వాత ఈ పథకం అధికారికంగా అయితే ప్రారంభమవుతుందండి. ఇక ఆరవది వచ్చేసి అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్ పథకాలండి. రైతులకు బంపర్ ఆఫర్ అండి. కేంద్రం నుంచి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు జమ కానున్నాయి. నవంబర్ రెండో లేదా మూడో వారంలో డబ్బులు ఖాతాల్లోకి జమ అవుతాయండి. ముఖ్యంగా ఫ్లడ్ ప్రభావిత అంటే ఈ ఏవైతే వరద బాధితులుగా ఉన్నారో రైతులకి ప్రత్యేక సహాయ ప్యాకేజీ కూడా సిద్ధమవుతుంది. మొత్తానికి ఈ ఏడవ పథకం వచ్చేసి పిఎం సూర్యఘర్ యోజన సౌరశక్తి పథకం అండి. ఇది నిజంగా ఒక అద్భుతమైన పథకం అని చెప్పాలి. ఇళ్ళ మీద సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటేనే వారికి గరిష్టంగా ఈ డెబ్బై ఐదు వేల వరకు కూడా రాయితీ ఇస్తారు. మీరు వాడని కరెంటుని ప్రభుత్వం కొనుగోలు చేస్తుందండి. మిగిలిన మొత్తాన్ని కూడా బ్యాంకు రుణం ద్వారా పొందవచ్చు. రెండు కిలో వాట్ ప్యానెల్ పెట్టిస్తే కరెంటు బిల్లు దాదాపు ఫ్రీగా మారిపోతుంది. ఇది పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకి భారీ ఉపశమనం అనే చెప్పవచ్చు. మొత్తం మీద ఈ నవంబర్ నెలలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి ఏడు అద్భుత పథకాలు అమలు కానున్నాయండి. ప్రతి పథకం కూడా ప్రజల జీవితాలను మార్చేలా ప్రభుత్వం ముందుకొస్తుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching.